Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, షహజాదీ ఖాన్ అనే ఒక మహిళని ఉత్తరప్రదేశ్ చెందిన అమ్మాయి దుబాయ్లో ఉరితీశారు. ఇప్పుడు ఈ ఘటన మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా సెన్సేషన్ క్రియేట్ చేసింది. సో ఎందుకు ఉరితీశారు, అసలు ఈ అమ్మాయి స్టోరీ ఏంటి, మరి మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
యా, ఇదొక విషాదకరమైన సినిమాగా తీయచ్చు. యాక్చువల్గా విషాదకరమైన సంఘటన. మనం ఆల్రెడీ ఈ అమ్మాయి చెప్పుకున్నాం. అప్పుడు ఈ అమ్మాయి బతికి ఉంది మనం చెప్పుకున్న టైంకి.
హ్మ్.
ఆ అమ్మాయి బతుకుతుందేమో అనే ఆశతోనే వాళ్ళ నాన్న షబీర్ ఖాన్ కూడా ఉన్నాడు. కానీ ఆమె చనిపోయిందని ఇప్పుడు నిన్న వార్త బయటకు వచ్చింది.
హ్మ్.
ఆమెను దుబాయ్లో, అబుదాబిలో మొన్న ఫిబ్రవరి ఫిఫ్టీన్తే ఉరి తీసేసామని లేటుగా ఇప్పుడు కోర్టుకి మన foreign affairs minister of foreign affairs వాళ్ళు చెప్పారనమాట.
హ్మ్.
సో అదొక షాక్ లాగా వాళ్ళ నాన్నకి తగిలింది. సో అసలు ఈ అమ్మాయి చరిత్ర ఏంటి, ఈ అమ్మాయి ఎందుకు అసలు అబుదాబికి వెళ్ళింది, అక్కడ ఏం జరిగింది, ఎందుకు ఈ అమ్మాయికి ఉరిశిక్ష పడింది, మోడీ ప్రభుత్వం ఎందుకు ఉరిశిక్షను ఆపలేదు? ఎందుకంటే ఇప్పుడు మనం ఇంతకుముందు ఒక సంఘటన చెప్పుకున్నాం. ఇలాంటిదే నిమిషప్రియ అనే ఒక నర్సు యెమెన్లో, కేరళ నుంచి యెమెన్కి వెళ్ళి అక్కడ పార్ట్నర్ని ఆమె విషం కాదు కానీ మత్తు ఇంజెక్షన్ ఎక్కువ ఇచ్చేసి చంపేసింది.
హ్మ్.
చంపి వాటర్ ట్యాంక్లో దాచిపెట్టింది. ఆమెకు శిక్ష ఇప్పటి వరకు అమలు కాకుండా ఆ విషయంలో మన సెంట్రల్ గవర్నమెంట్ ఎంతో కొంత చేయగలిగింది. నిజానికి యెమెన్లో హుతీ రెబల్స్ అధీనంలో ఉంటుంది. హుతీ రెబల్స్కి ఇండియన్ గవర్నమెంట్కి కూడా మంచి సంబంధాలు లేవు. అయినప్పటికీ ఆమె ప్రాణాన్ని కాపాడడానికి కేరళలో ఉండే అనేక ధనవంతులు అందరూ కూడా ట్రై చేశారు. ఈ విషయం వచ్చేసరికి ఈమెది నిజానికి ఈమె హత్య చేసిందా లేదనేది కూడా ఇప్పటివరకు తేలలేదు. అయినా వాళ్ళు తేల్చేసి ఈమెకి ఉరిశిక్ష వేసేసారు. సో ఈ రెండు కంపేర్ చేస్తే కూడా, అంటే బ్యాక్గ్రౌండ్స్ నేను చెప్తున్నది, కొంత మనకు డబ్బులు ఉండి మేనేజ్ చేసుకునే వాళ్ళకి గల్ఫ్ కంట్రీస్లో కొంత బెటర్గా ఉంటుంది, పేదవాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది చూసుకున్నప్పుడు ఈమె షహజాది ఖాన్, వీళ్ళ నాన్న షబీర్ ఖాన్, ఈ రెండు డీటెయిల్స్ మాత్రం మనకు తెలుసు.
హ్మ్.
ఈమెది గొయిరా మొగలాయ్ అని ఒక విలేజ్, ఉత్తరప్రదేశ్లో బాందా జిల్లాలో గొయిరా మొగలాయ్ అనే విలేజ్. ఈమెకి చిన్నప్పుడే, అంటే దురదృష్టం ఒక్కోసారి చాలామందిని ఎంత అర్లీగా వెంటాడుతుందని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, చిన్నప్పుడు ఈమె వంటింట్లో ఉండి హెల్ప్ చేస్తున్నప్పుడు వాళ్ళ అమ్మకి వేడి నీళ్ళు ముఖం మీద పడి ముఖం బాగా కాలిపోయింది.
హ్మ్.
సో ఆ తర్వాత ఆమె ఒక పెద్ద అయినాక రోటీ బ్యాంక్ అని ఒక ఎన్జిఓలో పనిచేసుకుంటుంది.
హ్మ్.
ఈ క్రమంలో ఆమె ఫేస్బుక్ వాడుతుంది. ఫేస్బుక్లో ఉజైర్ అనే ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు ఆమెకి. అతను నేను బిజినెస్ మ్యాను, సోషల్ వర్కర్ అని చెప్పుకున్నాడు.
అతనితో ఈమె చాటింగ్ చేస్తుంది. నిజానికి ఈమె ఈ రోటి బ్యాంక్లో పనిచేసుకుంటా బతికేసున్నా బాగుండేది. కానీ ఆమెను వీడు ఒక వాడొచ్చి human trafficking guy. Human trafficking అంటే మనుషుల్ని ఇక్కడ నుంచి పిల్లల్ని కానీ స్త్రీలను కానీ తీసుకెళ్ళి అమ్మేసే వాళ్ళని హ్యూమన్ ట్రాఫికింగర్స్ అంటారు. అలాంటి హ్యూమన్ ట్రాఫికింగ్ వృత్తిలో ఉన్న వ్యక్తి ఈమె. అదేదో అంటారు కదా, గొర్రె కషాయాన్ని నమ్మినట్టుగా వాడిని నమ్మింది. వాడు ఏం చేశాడు, ఈమె పరిస్థితిని అర్థం చేసుకొని నేను నీకు నీ ముఖాన్ని ప్లాస్టిక్ సర్జరీ చేయిస్తాను, యుఏఈ అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, యుఏఈలో నా మా అక్క బావ ఉన్నారు అక్కడ, వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తాను నిన్ను, నీకు ప్లాస్టిక్ సర్జరీ ఇచ్చి ముఖాన్ని అందంగా మారుస్తాను, తర్వాత నీకు బ్రహ్మాండమైన అక్కడ జాబ్ కూడా ఇప్పిస్తాను అని ఈమెకు ఆశ చూపాడు.
హ్మ్.
పాపం ఈమె జీవితాంతం ఈ ముఖంతో బతకాలి కదా అని ఆశ ఆమెకు సహజంగా కలిగే అవకాశం ఉంది కాబట్టి దాన్నే అతను ఆ బలహీనతని అతను ఎక్స్ప్లాయిట్ చేశాడు. ఈమెను నమ్మించాడు. నమ్మించి ఇతను టూరిస్ట్ వీసా అని చెప్పి ఆగ్రాలో తీసుకెళ్ళి వీళ్ళ అక్క బావ అని వాళ్ళకి చెప్పి వాళ్ళకి అప్పగించాడు. వాళ్ళు తీసుకెళ్ళిపోయారు అబుదాబికి. యాక్చువల్గా ఇతను వాళ్ళకి అమ్మేశాడు, బాగా డబ్బు తీసుకొని వాళ్ళ దగ్గర వాళ్ళకి ఈమెని బాండెడ్ లేబర్గా అమ్మేశాడు. ఆ విషయం ఈమెకి తెలియదు. అక్కడికి వెళ్ళినాక తెలిసింది. అక్కడికి వెళ్ళినాక వీసా ఆరు నెలలు the working visa అని తెలిసింది, టూరిస్ట్ వీసా కాదు.
హ్మ్.
టూరిస్ట్ వీసా అంటే తొంభై రోజులకు మాత్రమే ఉండాలి, కానీ ఇది ఆరు నెలలకు ఉంది వర్కింగ్ వీసా అని తెలిసింది.
ఓకే.
దాంతో ఆమె ఏమి చేయలేని పరిస్థితి. వాళ్ళని వేడుకునింది, కాళ్ళ వేళ పడింది, నన్ను పంపించేయండి ఇండియాకి, మా నాన్న బాధపడుతున్నాడు అని చెప్పింది. అయినా వాళ్ళు దయ చూపిలేదు. చూపకుండా ఇంట్లో డొమెస్టిక్ బాండెడ్ లేబర్ లాగా ఈమెను వాడుతున్నారు. ఈ క్రమంలో వాళ్ళకి రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో ఒక బాబు పుట్టాడు. ఆ బాబు ఆలనా పాలన చూసుకోవడానికి ఈమెని ఉపయోగించారు. ఈమె సరిగా తిండి పెట్టేవాళ్ళు కాదు, ఈమెని చాలా నీచంగా ట్రీట్ చేసేవాళ్ళు.
హ్మ్.
ఈ క్రమంలో ఏమైందంటే డిసెంబర్ ఏడో తేదీ రెండు వేల ఇరవై రెండులో, అంటే ఈ బాబు పుట్టిన ఒక నాలుగు నెలల తర్వాత రొటీన్గా వ్యాక్సినేషన్ వేయించారు హాస్పిటల్లో. మార్నింగ్, ఈవినింగ్ ఇంటికి తీసుకొచ్చారు. ఆ బాబు రాత్రి చనిపోయాడు. ఆ టైంలో వాళ్ళు లేరు, తల్లిదండ్రులు లేరు, బయటికి వెళ్ళి ఉన్నారు. సో వచ్చి నాకు చూస్తే చనిపోయారు. ఎందుకు చనిపోయాడు అనేది వాళ్ళకి తెలియదు. హాస్పిటల్కి తీసుకెళ్తే డాక్టర్లు ఏం చెప్పారంటే దీన్ని బాబు ఏదన్నా రియాక్షన్ వచ్చిందేమో తెలియదు, ఏదేమైనా పోస్ట్ మార్టంకి రికమెండ్ చేశారు హాస్పిటల్లో. కానీ తల్లిదండ్రులు పోస్ట్ మార్టంకి ఒప్పుకోలేదు, అవసరం లేదు, ఇన్వెస్టిగేషన్ అవసరం లేదని ఒక బైండ్ ఓవర్, ఇది కూడా కాన్సెంట్ లెటర్ అంటారు, ఆ కాన్సెంట్ లెటర్ రాసి ఇచ్చారు పోలీసులకి. ఇచ్చేసినాక మరి ఏం జరిగిందో తెలియదు కానీ ఈ అమ్మాయిని తర్వాత వాళ్ళే టార్చర్ చేసి ఈ అమ్మాయి దగ్గర ఒక వీడియో, కన్ఫెషన్ వీడియో రికార్డ్ చేశారు.
హ్మ్.
అదేంటంటే, నేనే వీళ్ళ మీద కసితో ఈ బాబుని చంపేశాను, అని ఆ కన్ఫెషన్ వీడియో ఉంది. ఆ వీడియో పెట్టుకొని వీళ్ళు పోలీస్ స్టేషన్లో పోయి కేసు పెట్టారు, ఈమె చే ఒప్పింది. సో పోలీస్ స్టేషన్లో ఈమెకి ఎవరు లేరు అక్కడ, తెలిసిన వాళ్ళు లేరు, ఎవరు ఈమె తరఫున మాట్లాడేవాళ్ళు లేరు. వాళ్ళు అక్కడే ఉండేవాళ్ళు, డబ్బున్నోళ్ళు, వాళ్ళు మ్యానిపులేట్ చేసుకోగలిగారు పోలీసులను కూడా. సో పోలీసులు ఈమెని ప్రెజర్ చేయించి కన్ఫెషన్ రిపోర్ట్ కూడా వాళ్ళు తయారు చేశారు. ఈమె ఒప్పుకునింది కాబట్టి ఈమెకు కోర్టు అక్కడ కోర్ట్ ఆఫ్ ఫస్ట్ ఇన్స్టాన్స్ అంటారు, అది మామూలు మ్యాజిస్ట్రేట్ కోర్టు లాంటిది, ట్రయల్ కోర్టు. ఆ ట్రయల్ కోర్టులో ఈమెకు జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడున జైలు శిక్ష విధించారు. ఈమె అంతకుముందే ఫిబ్రవరి టెన్త్న ఈమెను తీసుకెళ్ళి అక్కడ అల్ వతాబాద్ జైలు అని ఉంటుంది అబుదాబిలో, అల్ వతాబాద్ జైల్లో పెట్టేశారు. అక్కడ ఆమె చాలా కాలం ఉండింది. యాక్చువల్గా ఆమెకి ఉరిశిక్ష ఇరవై మూడులో పడింది. ఇమీడియట్గా ఆయన ఉరి తీయాల్సింది, కానీ ఈ మధ్యలో అక్కడ వరదలు రావడం, దుబాయ్లో ఫ్లడ్స్ పెద్ద ఎత్తున, అట్లాగే రాయల్ ఫ్యామిలీ ఉంటుంది అక్కడ, ఆ రాయల్ కుటుంబమే పరిపాలిస్తూ ఉంటుంది యుఏఈ. ఆ రాయల్ ఫ్యామిలీలో ఎవరో చనిపోవడం, దానివల్ల కూడా వాయిదా పడింది. చివరికి ఈమె ఫస్ట్ వచ్చి ఒకసారి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో వీళ్ళకి ఫోన్ చేసింది, వీళ్ళ ఇంటికి చేసి ఫెబ్ ఫస్ట్లో ఒకసారి ఇరవై మూడులో ఫోన్ చేసింది, రెండు వేల ఇరవై మూడులో ఇలా పడింది నాకని. ఆ తర్వాత ఈమె జైల్లోనే ఉండిపోయింది, ఈ ఫోను ఆమెకి సౌకర్యం లేదు. ఆ తర్వాత ఫిబ్రవరి ఫోర్టీన్త్న ఈ ఇయర్ మొన్న లాస్ట్ మంత్ ఫిబ్రవరి ఫోర్టీన్త్న ఆమె ఫోన్ చేసింది. ఫోన్ చేసి వాళ్ళ నాన్నకి ఏం చెప్పిందంటే, ఇట్లా నన్ను రేపు ఉరి తీసేస్తున్నారు, లాస్ట్ కోరిక ఏందని అడిగారు. నేను మా అమ్మీ అబ్బి అబ్బు అమ్మీ అబ్బుతో మాట్లాడాలి, అదే నా చివరి కోరిక అని చెప్పాను, అందుకని నాకు ఫోన్ ఇచ్చారు, నేను మీతో మాట్లాడి మాట్లాడాలనేది నా చివరి కోరిక, నన్ను రేపు చంపేస్తున్నారు అనేది ఈమె చెప్పింది. ఈ లోపల ఏం జరిగిందంటే, అంతకుముందే ఈ షబీర్ ఖాన్ వాళ్ళ నాన్న ఫస్ట్ ఈయనకి తెలిసినప్పుడే ఈ శిక్ష ఇలా పడిందని ఈయన పాపం అక్కడున్న కలెక్టర్ ద్వారా ఇటు ద్రౌపది ముర్ముకి అప్పీల్ చేశాడు, మోడీకి అప్పీల్ చేశాడు. ఇతని మీద కూడా ఈ ఈమెని మోసం చేసి అమ్మేశాడు కదా ఉజైర్ అనేవాడు, ఉజైర్ అనేవాడిని కూడా మదాంది పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాడు. ఆ తర్వాత కోర్టుకు కూడా వెళ్ళాడు ఆయన, ఢిల్లీ కోర్టులో పిటిషన్ వేశాడు. నిజానికి ఆయన పేదవాడు, కానీ కూతుర్ని కాపాడుకోవాలని తాపత్రయంతో ఎవరెవరి దగ్గర డబ్బులు అడుక్కొని కాళ్ళు చేతులు పట్టుకొని హైకోర్టు వరకు ఢిల్లీ హైకోర్టుకి వెళ్ళాడు. ఢిల్లీ హైకోర్టు విచారణ ఫిబ్రవరి మూడున, మొన్న మార్చి మూడుకి విచారణ ఉంది. మార్చి మూడున మామూలుగా అంతకుముందే నోటీసులు ఇచ్చింది సెంట్రల్ గవర్నమెంట్, ఈ కేసును మీరేం చూస్తున్నారు.
హ్మ్.
సో సెంట్రల్ గవర్నమెంట్ మార్చి మూడున హైకోర్టుకి ఏం చెప్పిందంటే, ఆమెను ఫిబ్రవరి పదిహేనే ఉరి తీసేశారు, మేమేమీ చేయలేకపోయినాం, ఎందుకంటే వాళ్ళ రూల్స్ అలా ఉన్నాయి అని చెప్పింది. హైకోర్టు కూడా ఇది దురదృష్టకరం, మేమేమి చేయలేము, అయిపోయింది అని చెప్పి డిస్పోజ్ చేసేసింది నేను పిటిషన్. ఇక్కడ హైకోర్టు చెప్పినట్టుగా ఖచ్చితంగా దురదృష్టకరము, ఈమె నిజానికి ఈమె విక్టిమ్, ఒక హ్యూమన్ ట్రాఫికింగ్ బలైపోయింది. ఈమెను అమ్మేసిన ఆ వ్యక్తి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినా కూడా ఆ వ్యక్తి మీద ఇప్పటివరకు ఏ రకమైన చర్యలు తీసుకోలేదు.
హ్మ్.
వాడు ఎస్కేప్ అయ్యి ఉన్నాడు, హ్యాపీగానే ఉన్నాడు వాడు. ఈమె మాత్రం బలైపోయింది, వీళ్ళ నాన్న ఏడుస్తున్నాడు, నా కూతుర్ని నేను కాపాడుకోలేకపోయానని. ఇక్కడ మనకు క్లియర్గా ఏంటంటే, ఒకటి ఒక హ్యూమన్ ట్రాఫికింగ్ ట్రాఫికింగ్ని అరికట్టడంలో మన ప్రభుత్వాలు ఫెయిల్ అవుతున్నాయి. రెండు, లీగల్ ప్రాసెస్, మనం ఏ దేశంకి వెళ్తామో ఆ దేశంలో లీగల్ ప్రాసెస్ ఏంటి, అక్కడ ఏం పరిస్థితులు ఏవి తెలియదు మనకి, అక్కడ మనం ఇన్ఫ్లుయెన్స్ చేయగలమా లేదా అనేది ఏమీ లేకుండా ఉద్యోగం వస్తే చాలు అనుకొని వెళ్ళిపోతున్నారు. ఇలాగ చాలామంది అక్కడికి వెళ్ళి చనిపోతున్నారు. మూడోది ఏంటంటే, ఇండియన్ గవర్నమెంటు తగిన సమ టైంలో స్పందించి లీగల్ ఎయిడ్ అందించడంలో కూడా ఫెయిల్ అయినట్టు కనబడుతుంది. తర్వాత కాలంలో అక్కడ ఈమెకి అప్పీలుకి కూడా, సుప్రీంకోర్టుకి అప్పీలుకి కూడా వెళ్ళారు.
హ్మ్.
సుప్రీంకోర్టు అప్పీల్ని కోర్ట్ ఆఫ్ ససెషన్ అంటారు అక్కడ వాళ్ళ సుప్రీంకోర్టు, దానికైతే హెల్ప్ చేసింది మన ఎంబసీ అక్కడ.
ఓకే.
హెల్ప్ చేసినప్పటికి కూడా అక్కడ సాక్ష్యాలంతా ఆమె ఒప్పుకొనింది, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇది చేశారు.